హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన vijayawadaలో ఉన్న Nooka Chinna Subbarao and son షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ గురించి Address డీటెయిల్స్ చెప్పే ముందు ఒక చిన్న రివ్యూ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Nooka Chinna Subbarao and son షాప్కి 4 ఇయర్స్ బ్యాక్ మన Ladies choice channel యూట్యూబ్లో ఫస్ట్ వీడియో అయితే షేర్ చేసింది. బాగా లైక్ చేశారు అండ్ చాలామంది కూడా చక్కగా కలెక్షన్ బాగుంది అని చెప్పి కమెంట్స్ చేశారు. మళ్ళీ ఇప్పటి నుంచి మన Ladies choice ఛానల్లో Nooka Chinna Subbarao and son shop నుండి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ షాప్ Address వచ్చేసరికి మన 1 town Vijayawada. Complete address, details, phone numbers డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. Nooka Chinna Subbarao son, Vijayawada 1 town, Sivalayam వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మన షాపు. మీకు ఒకవేళ Address అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి మీకు exclusive Mangalagiri sarees, khadi cotton sarees, Maheshwari silk sarees అన్ని రకాలు ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి. ఈ వీడియోలో ఆఫర్స్ అన్ని కూడా Ladies choice YouTube channel ద్వారా మీకు షేర్ చేస్తున్నాం అన్ని కూడా.
వీడియో ఏం షేర్ చేస్తున్నారండి మీ షాప్ నుండి?
ఇవాళ మన ఫస్ట్ మోడల్ వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్ మహేశ్వరి సిల్క్ శారీస్ అండి.
ఓకే,
మీకు వచ్చేసరికి ఫుల్ కలంకారీ డిజైన్స్ లో వస్తది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్.
పళ్ళు
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు. మహేశ్వరి సిల్క్ లో కలంకారీ డిజైన్స్ అండి. ఇలాగ జరీ బోర్డర్స్ వచ్చేసి ఫ్రెష్ అండి. ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ లో మీకు పెట్టుబడికి లేదా సేల్ పర్పస్ బాగా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి ఓన్లీ సింగిల్ డిజైన్ మీకు బల్క్ స్టాక్ వచ్చిందండి మొత్తం కూడా.
కలంకారీ ప్యాటర్న్ మొత్తం.
మొత్తం కలంకారీ ప్యాటర్న్ హిట్ డిజైన్ అండి మార్కెట్ లో.
ఓకే, మహేశ్వరి సిల్క్ మీద కలంకారీ ప్యాటర్న్ అండి. అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇవి?
ఇప్పుడు ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి 499 రూపీస్ అండి.
499.
అవునండి, ఓన్లీ జస్ట్ 499.
Okay
ఇలాగ మీకు కలర్ సెట్ సేమ్ ఇప్పుడు నేను వేసినవి మల్టిపుల్ ఉంటాయి. ఏంటంటే ఈ ఒక్క డిజైన్ మీకు మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ రన్నింగ్ లో ఉన్న డిజైన్ మనం బల్క్ లో తెప్పిస్తాం ఎక్కువగా. ఇదిగోండి, మొత్తం కూడా ఇదే డిజైన్ లో కలర్స్ అండ్ డిజైన్స్ మారుతాయి. ఇంకా design same Kalamkari hit design లో మల్టిపుల్స్ ఒక్కొక్కరికి 20, 30 ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తాం.
okay
పెట్టుబడి పర్పస్, సేల్ పర్పస్ అలా తీసుకోవచ్చు.
okay
వచ్చేసరికి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
okay,
దాంట్లో వచ్చేసరికి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ లో వస్తుంది మొత్తం కూడా. ఇదిగోండి బోర్డర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది దీనికి, చూసుకోవచ్చు.
సూపర్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ మోడల్ లో బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటది. ఇవి వచ్చేసరికి స్మాల్ మిస్టేక్ ఐటమ్ అండి.
ఓకే,
మీకు వచ్చేసరికి స్మాల్ వీవింగ్ మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఉంటాయి కొన్ని శారీస్ కి. అది కూడా ఎక్కడ వస్తుందో చూద్దాం. ఒక 2 to 3 open చేస్తాను మీకు.
అసలు కలర్స్ కూడా భలే వచ్చాయండి, చక్కగా పేస్టల్ షేడ్స్ లాగా సూపర్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇలా border work, all over sari work అన్ని కూడా ఉంటాయి ఇందులోనే.
థ్రెడ్ బోర్డర్స్ మొత్తం కూడా హ్యాండ్లూమ్ కాటన్ మీకు. దాని మీద మొత్తం కూడా వర్క్ కాన్సెప్ట్. ఇది పళ్ళు, బ్లౌజ్, దీనికి బ్లౌజ్ రాలేదండి, ఇంకా అదే మిస్టేక్ మీకు.
ఓకే.
కొన్నింటికి బ్లౌజ్ ఏమన్నా డ్యామేజ్ వస్తే బ్లౌజ్ రావు వాటి వరకు. ఇదిగోండి చూసుకోవచ్చు. మళ్ళీ బోర్డర్ లో డిఫరెంట్ వర్క్, ఇంకో యూనిక్ స్టైల్ వర్క్ ఉంది మీకు మొత్తం కూడా. ఇదిగోండి వచ్చేసరికి ఇది పళ్ళు, మళ్ళీ దీనికి కూడా బ్లౌజ్ ఇచ్చాడు కాంట్రాస్ట్ లో. ఆల్ ఓవర్ శారీలో ఉంటుంది. ఇలాగ డార్క్ లైట్ అన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో, చూసుకోవచ్చు. ఇంకా ఇలా చూపిస్తాను.
భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nooka Chinna Subbarao and son, 1 town, Vijayawada. Complete address అయితే డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. కొరియర్ చేస్తారండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి.
ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని రండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక వీటిలో ఇవన్నీ కలర్స్, నచ్చిన కలర్ ని పిక్ చేసుకోవచ్చండి మీరు.
ఇలాగ ఆఫ్ వైట్, వైట్ లో కూడా ఉంది మీకు.
ఇవి ప్రైజెస్ ఎలా ఉన్నాయండి?
ఇవి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి 799 రూపీస్ అండి.
799.
అవునండి, ఓన్లీ జస్ట్ 799.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు మిస్టేక్ రాకపోతే ఈచ్ శారీ 1500, 1800 అలా ఉంటాయండి. ఇలా మిస్టేక్ రావడం వల్ల మనకి ఈ ప్రైస్.
Wow,
maximum holes అయితే ఏం రావండి, చాలా మైనర్ వస్తాయి.
bird.
ఒకవేళ ఏమన్నా ఒకటి రెండు వచ్చినా సరే ఎక్కడన్నా ఒకటి మైనర్ వస్తుంది, అంతేగాని పెద్ద పెద్ద హోల్స్ అలాగేం రావు. ఇదిగోండి మీకు మంగళగిరి కాటన్ మీద వర్క్స్ అంటారు, లేదా మామూలు కాటన్ హ్యాండ్లూమ్ కాటన్ మీద వర్క్స్ అంటారు, అలా వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇలా పేస్టల్లో కూడా వచ్చేసారు.
Okay, price 799.
ఏమైనా అవునండి, ఏమైనా తీసుకోవచ్చు, ఓన్లీ జస్ట్ 799. ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ మారుతాయి, సేమ్ ఏ పీసెస్ అంటూ పట్టుకోవద్దు. ఇంకా మీకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి మీకు. ఇప్పుడు వచ్చేసరికి మీకు మంగళగిరి ఖాదీ కాటన్ శారీస్ అండి. ఇది కూడా మిస్టేక్ ఐటమే, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ oil prints, black colour oil prints వచ్చాయి చూసారా, ఇలా వస్తాయండి.
ఓకే
ఇలా రావడం వల్ల 2500, 3000 ఉండే శారీస్ మనకి ఇప్పుడు చాలా తక్కువ రేట్లో వస్తాయి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఇందులోనే ఇలా కూడా వస్తాయండి మీకు. కొన్నిటికి బ్లౌజెస్ రావు, చూద్దాం. మీకు 3 to 4 open చేస్తాను. కొన్నిటికి అయితే బ్లౌజెస్ రావండి, అదే మిస్టేక్.
okay
ఇది ఆల్ ఓవర్ శారీ, ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ రాలేదండి, ఇంకా అదే మిస్టేక్ మీకు.
okay.
Blouse అయితే రాలేదు దీనికి. ఇదిగోండి ఇలా Mangalagiri khadi cotton మీకు వచ్చేసరికి ఇలాగా ఎకో ప్రింట్స్ అంటారు ఇవి, లేదా డస్ట్ ప్రింట్స్ అంటారు, ఇవి కూడా వచ్చేసాయండి ఇందులోనే.
Mangalagiri khadi cotton. Okay
ఇదంతా మిస్ప్రింట్ అనుకోవద్దు, డిజైనింగ్ ఇలా ఉంటదండి ఇదంతా కూడా మీకు. ఇదిగోండి పళ్ళు, దీనికి కూడా బ్లౌజ్ రాలేదు మీకు.
ఇక శారీ ఎంత ఉంటుందండి బ్లౌజ్ రాకపోతే?
బ్లౌజ్ వచ్చినా రాకపోయినా మీకు ఓన్లీ మిస్టేక్ వచ్చినందుకు ఓన్లీ జస్ట్ 1150 రూపీస్ అండి. సింగిల్ శారీ వచ్చేసరికి 1150 రూపీస్.
ఓకే, 1150. అంటే శారీ మెజర్మెంట్ ఎంత ఉంటుంది?
అవునండి, శారీ 5.5 కంపల్సరీ ఉంటుంది.
పక్కా. ఓకే,
ఇదిగోండి, ఇలాగా హెవీ డిజిటల్ డిజైన్స్ కూడా వస్తాయి ఇందులోనే. దీనికి కూడా బ్లౌజెస్ రాలేదండి మాక్సిమం.
సూపర్
చూద్దాం, ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాం, ఇందులో చూసుకోవచ్చు.
సూపర్ ఉందండి అసలు. ఇది మల్టీ కలర్ వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది.
ఇదిగోండి, దీనికి కూడా బ్లౌజ్ రాలేదండి. ఇవన్నీ మంగళగిరి పట్టు మీద వచ్చే డిజిటల్ ప్రింట్స్ మీకు హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్స్ మీద వస్తాయండి.
ఓకే
సేమ్ డిజిటల్ ప్రింట్స్ మీకు ఏవైతే మంగళగిరి పట్టు మీద వస్తాయో 3000 5000 లో అయ్యే ప్రింట్లు వస్తాయి దీంట్లో కూడా.
ఓకే, 1150.
అవునండి, ఓన్లీ జస్ట్ 1150.
ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు, దీనికి బ్లౌజ్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మీకు కలంకారీ స్టైల్ ప్రింటింగ్ ఇచ్చాడు దీనికి. ఇంకొకటి ఓపెన్ చేస్తాను. ఇలా జరీ బోర్డర్ వచ్చినా కూడా బ్లౌజ్ కొన్నిటికి ఇవ్వలేదు, చూద్దాం మరి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే ఈ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి. ఇది ఇంకొక శారీ కూడా ఓపెన్ చేశారు. వీటిల్లో కూడా మిస్టేక్ రాలేదు కదా?
దీనికి మాక్సిమం కనపడలేదండి. ఎక్కడన్నా వస్తే వస్తే లేదా రాదు.
ఓకే
అన్నింటికీ వస్తాయని చెప్పలేం, అన్నింటికీ రావని చెప్పలేం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ. ఇది బ్లౌజ్, ఇదంతా శారీ ప్యాచ్.
శారీ. ఓకే,
ఇందులోనే ఇలాగా ఫ్లోరల్ డిజైన్స్ కూడా ఉన్నాయి మీకు. థ్రెడ్ బోర్డర్ లో వచ్చినవి ఉన్నాయి. ఇదిగో మొత్తం కూడా బోర్డర్ వచ్చేసరికి థ్రెడ్ బోర్డర్ అండి. మీకు జరీ ఇష్టపడని వాళ్ళ కోసం హ్యాండ్లూమ్ లో కావాలంటే ఇలాగా థ్రెడ్ బోర్డర్ లో వస్తాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది కదా, బాగుంది.
బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చింది.
మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద వచ్చేసిందండి. మంగళగిరి ఖాదీ కాటన్ మీద ప్రింట్లు అన్నమాట ఇవన్నీ కూడా.
ఇదిగోండి, ఇలా రామాయణం టైప్ డిజైన్స్ కూడా వచ్చాయి. ఏంటంటే లిమిటెడ్ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చార్ట్ లాగా అన్ని రకాలు వస్తాయి ఇందులో మీకు.
ఓకే, ఏదైనా 1150 రూపాయలు పడుతుందండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయొచ్చండి. బాగుంది, కలంకారీ ప్రింట్ లాగా అమ్మవారికి వచ్చేసింది అనమాట. వావ్, ఏదైనా 1150 రూపీస్ ఓన్లీ.
ఇవాళ డిస్ప్లే ఐటమ్ కూడా మొత్తం ఇవేనండి. మొత్తం కూడా మీకు డిస్ప్లే కూడా ఇవాళ ఏ శారీస్ వేసాం. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ మీకు 3000 2500 ఉంటుంది. ఈ డిజైన్ కూడా బాగుంటది, ఒకటి ఓపెన్ చేస్తాం.
Cow pattern full trend అసలు.
ఇదిగో మిస్టేక్ చూసుకోవచ్చు, ఇలాగ వస్తాయండి. ఇలా దీనికి వైట్ కలర్ డాట్స్ వచ్చాయి కదా, కొన్నిటికి బ్లాక్ డాట్స్ వస్తాయి, అలాగ వస్తాయి. మొత్తం కౌ డిజైన్ లో మీకు పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది.
ఓకే, ఇక వీటిల్లో కలర్స్ కాదండి, దేనికి దానికి డిజైన్స్ సపరేట్,
యూనిక్ పీసెస్ అన్ని కూడా యూనిక్ పీసెస్ అండి.
చక్కగా డిజైన్స్ సపరేట్, కలర్ సపరేట్ గా వచ్చేయండి. అండ్ ఒక శారీలో కలర్ చూస్ కావాలంటే అలా అయితే అవైలబుల్ లేదు.
ఇదిగోండి, ఇది ఇంకొక మంచి షాప్ వచ్చిన వాళ్ళు కూడా ఇలా సింగిల్, ఇదిగోండి ఇలా యూనిక్ పీసెస్ పట్టుకోవద్దు, అన్ని కూడా సింగిల్ ఉంటాయండి మా దగ్గర. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇదే బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్
ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా వస్తుంది.
సూపర్ ఉందండి అసలు ఈ శారీ మాత్రం. 1150. ఈ శారీలో కూడా మనకి మిస్టేక్ అయితే ఎక్కడ కనిపించలేదండి.
ఎక్కడైనా లోపల కూడా రావచ్చు, మనం ఫుల్ ఓపెన్ చేయలేదు కాబట్టి చెప్తున్నాం. అంటే మళ్ళీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మిస్టేక్ రాలేదన్నారని మళ్ళీ చెప్పొద్దు, అందుకని ఇదిగోండి ఇలా చూసుకోవచ్చు.
ఓకే,
ఇంకా ప్రీమియం డిజైన్స్ వస్తాయండి, మీకు షాప్కి వస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్ ఇస్తాం, సేమ్ పీస్ పట్టుకోవద్దు.
ఏదైనా 1150 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి మంగళగిరి రూబీ డిజిటల్ ప్రింట్ అండి. మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవుద్ది, వాళ్ళ ఐటమ్స్ కొంచెం సిమిలర్ ఉన్నా మీకు కాస్ట్ వేరియేషన్స్ ఫ్యాబ్రిక్స్ అన్ని మారిపోతాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వబట్టుకుంది.
ఓకే
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ మోడల్ లో ఇలా ఇచ్చాడు.
ఓకే,
ఆల్ ఓవర్ శారీ మీకు cream base off white base మీద మీకు డిజిటల్ ప్రింట్ అండి. ఇది మంగళగిరి ఫీల్ ఉంటుందండి. ఈ మోడల్ వచ్చేసరికి మంగళగిరి ఫీల్ ఉంటది. ఇందాక మోడల్ వచ్చేసరికి మీకు కాటన్ ఫీల్ ఉంటది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు
మంగళగిరి రూబీ మీద print, Digital print.
digital print.
ఇది పళ్ళు, ఇది కూడా చిన్న లోపాల కింద వచ్చిందా లేకపోతే ఎట్లా?
ఇది కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఇదిగోండి ఇలాగా ఉంటాయి అన్ని కూడా స్మాల్. ఇది కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్. కొన్నిటికి ఇందాకలాగా బ్లౌజెస్ మిస్ అవ్వచ్చు.
ఓకే,
ఇదిగోండి ఇలాగా రామాయణం టైప్ డిజైన్స్ కూడా వచ్చాయి ఇందులోనే. మిస్టేక్ వచ్చేసరికి దానికి అక్కడ చూడండి స్మాల్ హోల్ ఉంది చూసారా,
అవును.
అలాగ వస్తాయండి అంతే.
ఓకే,
అలా రావడం వల్ల 2000 3000 రూపీస్ శారీస్ మనకు తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాం.
ఎంత అండి అసలు ఫైనల్ ప్రైస్ శారీ?
ఫైనల్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 1199 అండి సింగిల్ శారీ.
1199.
అవునండి, ఓన్లీ జస్ట్ 1199.
ఇది బ్లౌజా?
అవును, blouse contrast all over sari ఇలా ఉంటుంది.
blouse.
రామాయణం టైప్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇలా రామాయణ డిజైన్స్ కూడా ఉన్నాయి. అన్ని లిమిటెడ్ లిమిటెడ్ ఉంటాయండి, ఎక్కువ ఒకే మోడల్లో రావు మనకి. అన్ని మోడల్స్ మిక్స్ వస్తాయి కాబట్టి లిమిటెడే ఉంటాయి మీకు.
చూస్తున్నారు కదండి, చూసిన వెంటనే నచ్చిన వెంటనే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాళ్ళ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. ఆ నెంబర్ కి హ్యాపీగా స్క్రీన్ షాట్ పంపించండి. అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారండి. 1199 మంగళగిరి రూబీ మీద డిజిటల్ ప్రింట్ అండి.
అవునండి, ఓన్లీ జస్ట్
ఈ ఆఫర్కి అయితే మళ్ళీ ఎక్కడ కూడా దొరకవు.
ప్రింట్లు మాత్రం భలే వచ్చాయి అసలు.
అన్ని హై కాస్ట్లీ శారీస్ కాబట్టి మీకు డిజైన్స్ అన్ని చాలా బాగుంటాయి. డిజైన్స్ లో కానీ ఫ్యాబ్రిక్ లో కానీ మీరు చూసుకోక్కర్లేదు అసలు.
సూపర్ అండి. చిన్న లోపాల కింద వచ్చేయండి అంతే.
అది షాప్కి వచ్చిన వాళ్ళకి మేము మాక్సిమం ఓపెన్ చేసి చూపిస్తామండి. అంటే మీకు ఫైనల్ అయిన శారీ చూపిస్తాం, అంటే ప్రతి శారీ చూపించలేము కానీ మీకు ఇదిగోండి ఇప్పుడు వచ్చారు, ఇది సెలక్షన్ అయింది అనుకోండి, దీంట్లో మిస్టేక్ ఎక్కడ ఉందంటే ఫుల్ ఓపెన్ చేసి చూపించేస్తాం మీకు.
ఓకే, అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ భలే వచ్చాయండి శారీస్. 1199 రూపాయలు పడుతుందండి. మంచి బ్రైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ కూడా చూపిస్తున్నారు. ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. 1199 రూపీస్ ఓన్లీ. డిజిటల్ ప్రింట్స్ కూడా అసలు ఒకదానికి ఒకదానికి సంబంధమే లేదండి. ఇదైతే కౌ ప్యాటర్న్ లాగా వచ్చి ఇక్కత్ బోర్డర్ వచ్చింది. సూపర్ అండి. మంగళగిరి రూబీ మీద డిజిటల్ ప్రింట్ 1199.
మీకు మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అండి.
పట్టు.
అవునండి, ఇది వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది. ఇదిగోండి దుపట్టా వచ్చేసరికి కలంకారీ మోడల్లో వస్తుంది మీకు. ఇదిగోండి ఒక దుపట్టా కూడా ఓపెన్ చేస్తాను మీకు. దుపట్టా వచ్చేసరికి 2.25 ఉంటుందండి. టాప్ వచ్చేసరికి మీకు 2.5 ఉంటుంది. మీకు ఒక టాప్ కూడా ఓపెన్ చేస్తాను.
సూపర్ వచ్చిందండి అసలు దుప్పట్టా.
మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్స్ మీకు.
టాప్ ఇది వచ్చేసరికి టాప్ వస్తుందండి.
అవును,
ఫుల్ ట్రెండింగ్ అండి ఇవైతే.
ఇందులోనే ఇంకా కలర్స్ డిజైన్స్ వస్తాయి మొత్తం కూడా మీకు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్. దుపట్టా దీనికి ఇలా డిజిటల్ ఇచ్చాడు.
శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో చూసుకోండి. శ్రావణ శుక్రవారాలకైనా, మనకు వచ్చే ఫెస్టివల్స్ కైనా, రక్షాబంధన్, వినాయక చవితి.
ఇవి అయితే ఎటువంటి మిస్టేక్ కూడా కాదండి, కాబట్టి శ్రావణ మాసంకైనా మీరు యూజ్ చేసుకోవచ్చు.
సో సూపర్ అండి అసలు.
కానీ మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తామండి. ఇది వచ్చేసరికి టాప్ వచ్చేసరికి మీకు పవర్ లూమేనండి, హ్యాండ్లూమ్ కాదు.
ఓకే
ఈ వచ్చేసరికి మళ్ళీ కూడా screen prints, digital prints.
Okay, అసలు ఎట్లా ఉందండి ప్రైస్ ఇవి?
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 1650 రూపీస్ అండి సెట్ వచ్చేసరికి.
1650.
అవునండి,
ఇక బాటమ్ రాలేదు, ఓన్లీ టాప్ దుపట్టా.
బాటమ్ మ్యానుఫ్యాక్చర్ అవ్వదండి అసలు, ఓన్లీ జస్ట్ టాప్ అండ్ దుపట్టానే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. బాటమ్ ఏంటంటే మీరు కాటన్ బాటమ్ సెట్ చేసుకుంటే మ్యాచింగ్ లో చాలా బాగుంటాయి.
అసలు మామూలుగా లేదండి. బాటమ్ మీరు పేరప్ చేసుకోవాలండి. ఏదర్ మనం లెగ్గిన్ అయినా పేరప్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ ఉందండి.
ఓన్లీ జస్ట్ 1650 రూపీస్ అండి. అన్నిటి కూడా మాక్సిమం మీకు డార్క్ కలర్స్ వస్తాయి. మీకు కాంట్రాస్ట్ లో బాటమ్ సెట్, అదే దుపట్టా సెట్ చేశాడు మీకు. మంగళగిరి పట్టులోనే మీకు వచ్చేసరికి ప్యూర్ అండి మొత్తం కూడా ఇది.
Mangalagiri pattu sarees, ప్యూర్ పట్టు ఇక.
అవును, ఇది వచ్చేసరికి మీకు ఇదిగోండి పళ్ళు ఇలాగ చిట్ పళ్ళు ఇస్తాడు మొత్తం కూడా.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు కంచి బోర్డర్ లో మొత్తం కూడా శారీ మంగళగిరి శారీ రన్నింగ్ బ్లౌజ్ లో వస్తాడు. ఇందులోనే మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అండి. ఇవి జనరల్ గా ఏంటంటే మీకు 3500, 3800 ఉంటాయి. ఫ్రెష్ అండి, మీకు ఎటువంటి మిస్టేక్ కాదు. ఫ్రెష్ కాబట్టి ఏంటంటే మా దగ్గర స్పెషల్ ఏంటంటే బయట మీద ప్రైస్ తగ్గించిస్తాం మేమైతే.
ఓకే.
హోల్సేల్ కాబట్టి మీకు సింగిల్ లైన్ ఇస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్ వస్తాయి మా దగ్గర అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ మొత్తం కూడా మీకు కంచి బోర్డర్ ఇలాగా మీకు వచ్చేసరికి ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ వస్తాయి.
సో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి.
ఇందులో కంచి బోర్డర్ కావాలంటే కంచి బోర్డర్ ఉన్నాయి, లేదా స్మాల్ బోర్డర్ కావాలంటే స్మాల్ బోర్డర్ ఉన్నాయండి మీకు వచ్చేసరికి. ఇదిగోండి ఇంకొక శారీ.
ఓకే. అసలు ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ ప్రైస్ 2999 అండి.
2999.
అవునండి, ఓన్లీ 2999. ఇదిగోండి ఇలా వస్తాయి. ప్రతి ఒక్క శారీ కూడా ఇలానే ఉంటాయి మీకు కంచి బోర్డర్ లో మొత్తం కూడా.
సూపర్ వచ్చేయండి. కానీ శారీస్, శారీ విత్ బ్లౌజ్ అన్నమాట. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్ అండి.
ప్యూర్ అండి, మీకు పవర్ లూమ్ కానీ అలా ఏం కాదు. పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ చెప్తాం, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం. ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు మీకు ఇదిగోండి మొత్తం కూడా మీకు ఇదిగోండి ఇలా స్మాల్ బార్డర్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది మీకు.
ఓకే.
స్మాల్ బార్డర్ వస్తుంది మీకు.
Small border.
Small border వచ్చి ఆల్ ఓవర్ శారీ చెక్స్ వస్తుంది మొత్తం. మంగళగిరి లైన్స్ కూడా ఉంటాయి మీకు ప్రతి శారీకి. ఇదిగో పళ్ళు వచ్చేసరికి మీకు దీనికి కూడా చిక్ పళ్ళు ఇస్తాడు.
ఓకే. పళ్ళు.
దీంట్లోనే కలర్స్ కూడా వచ్చాయండి ఇప్పుడు మనకి. ఇవి కూడా ఫ్రెష్ అయినండి, కలర్స్ ఉన్నాయి.
ఈ స్మాల్ బార్డర్ లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా డార్క్ కలర్ మీకు కింద బిగ్ బార్డర్, ఇవన్నీ కూడా పేస్టల్ మీకు మొత్తం కూడా. ఇలా most trending lavender, bottle green, regular colours, అన్ని కలర్స్ వచ్చేసాయి మీకు ఇందులో.
సూపర్ అండి. చక్కగా బిగ్ బార్డర్స్ చూసారు. ఇవైతే స్మాల్ బార్డర్స్ అండి. కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బిగ్ బార్డర్స్ అయితే యూజ్ అవుతాయండి.
ఓన్లీ జస్ట్ ప్రైస్ 2999 అండి. మన లాస్ట్ మోడల్ అండి మీకు డిజైనర్ టైప్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మార్కెట్ లో ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదండి, మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. ఇందులోనే ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీసెస్ లాగా వస్తాయండి మీకు మొత్తం కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇంకొక పీసు ఇలాగా మొత్తం కూడా యూనిక్ స్టైల్లో యూనిక్ పీసెస్ లాగా వస్తాయి.
ఇదిగో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మీకు ఇదిగోండి ఇలాగ బోర్డర్ కూడా డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాను.
బోర్డర్ కూడా డిజైన్ సూపర్ ఉందండి.
బోర్డర్ మొత్తం కూడా వీవింగ్. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది blouse, all over sari లాగా.
okay
ఇందులో ఏంటంటే మళ్ళీ క్వాలిటీస్ ఉంటాయండి. ఇప్పుడు మేము పెట్టేది ఇప్పుడు ఒక క్వాలిటీ, మా దగ్గర ఇంకా 2-3 క్వాలిటీస్ ఉన్నాయి. కాబట్టి ప్రైస్ డిఫరెన్స్ ఏమైనా మీరు అనుకున్నా సరే క్వాలిటీస్ ఉంటాయి అనుకోండి. ఇదిగోండి ఇలా బోర్డర్ వీవింగ్స్ లో ఇలా చాలా ఉన్నాయి ఇంకా కూడా. ఇది మొత్తం కూడా మీకు ఏంటంటే 40-50 థౌసండ్ కంచిపట్టు డిజైన్స్ కాపీలో అండి. ఇవన్నీ ఇమిటేషన్ వస్తాయి కానీ మీకు.
ఓకే.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మోడల్ లో బ్లౌజ్. మీకు మిస్టేక్ ఏం కాదు, శ్రావణ మాసం కోసం వచ్చిన ఫ్రెష్ స్టాక్ మొత్తం కూడా.
పట్టు శారీస్. పట్టులో ఏం పట్టు వస్తుందండి?
ఇవన్నీ కూడా సెమీ కంచి పట్టేనండి మొత్తం కూడా.
ఓకే. ఎంత పడుతుందండి శారీ ప్రైస్ ఇవి?
ఇప్పుడు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 3250 అండి, 3250 రూపాయలు.
ఓకే ఓకే, ప్రీమియం క్వాలిటీ అసలు ఇక
చూసుకోవచ్చు మొత్తం కూడా.
ఫ్రెష్ శారీస్, ఎలాంటి మిస్ప్రింట్స్ ఏం లేవు.
మిస్టేక్ ఒకటి కూడా ఉండదండి దీనికైతే, ఫ్రెష్ మొత్తం కూడా. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉందండి మొత్తం కూడా.
మనకి వీడియోల కంటే కూడా ఒరిజినల్ గా షైనింగ్ బాగా కనిపిస్తుందండి, చాలా బాగున్నాయి. 3250 రూపీస్.